8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజుల్ని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. 4-5 సంవత్సరాల క్రితం కోవిడ్ వైరస్ ప్రపంచాన్ని ఒక ఊపు ఊపింది, బాగా భయాందోళనకు గురిచేసింది. మనం వ్యాక్సినేషన్స్ వల్ల చక్కగా కోలుకున్నాం, ఇమ్యూనిటీ బాగా పెరిగింది. ప్రస్తుతం దాని ఇబ్బంది ఏమీ లేకుండా మనం దాని సంగతి మర్చిపోయి సాధారణమైన జీవనం గడిపేస్తున్నాం. అప్పుడప్పుడు వైరస్ అనేది దాని యొక్క రూపాన్ని మార్చుకుని, అంటే కొండిల్ని మార్చుకుని, ఆ రిసెప్టార్స్ని చేంజ్ చేసుకుని మళ్ళీ విజృంభిస్తూ ఉంటుంది. ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వారికి కోవిడ్ వైరస్ ఎప్పుడైనా సరే రూపం మారినప్పుడల్లా కొద్దిగా ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. ప్రస్తుతం ప్రపంచంలో మళ్ళా కోవిడ్ వైరస్ అనేది రీసెంట్గా విజృంభించటం బాగా పెరిగింది. ఇప్పుడు చూస్తేనండి కోవిడ్ వైరస్ JN1గా ఉంది. రూపం మార్చుకున్న ఈ రకం JN1 అంటున్నారు. ఈ వైరస్ అయితే ప్రపంచంలో చూస్తే ఇప్పుడు చైనాలో హాస్పిటల్స్కి వచ్చే వారిలో 16% కేసెస్ కోవిడ్ వైరస్, ఈ JN1 virus variety వారు 16% హాస్పిటల్కి వచ్చే వారిలో కోవిడ్ కేసులు ఉంటున్నాయట. థాయిలాండ్లో 33,000 కేసులు ప్రస్తుతం ఉన్నది. హాంకాంగ్లో 8,000 కేసులు, ఇట్లా సింగపూర్లో, ఇట్లా అన్ని దేశాల్లోనూ బాగా ఎక్కువ మొత్తంలో కోవిడ్ కేసెస్ కనపడుతున్నాయి. మన దేశంలో కూడా మరి వ్యాపించింది. ముఖ్యంగా మన దేశంలో కేరళ 95 కేసులు ఉన్నాయి, తమిళనాడు 66 కేసులు, మహారాష్ట్ర 56 కేసులు. ఇవన్నీ నిన్న మొన్నటి డేటా. ఇంకా ఇతర నార్త్ ఏరియాల్లో కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఎందుకు ఇట్లా ఎక్కువ స్ప్రెడ్ అవుతున్నది అంటే సమ్మర్ హాలిడేస్ వల్ల అందరూ ఒకచోట వారు మరో ప్రాంతాలకు వెళుతుంటారు కదా, దగ్గర దగ్గర జనాలు గుమ్మికూడుతుంటారు. ఇట్లాంటి వాటి వల్ల కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది కదా. అలాగే ఆహారాలు కూడా మారిపోతాయి. సమ్మర్ హాలిడేస్లో ఎంజాయ్ చేసే ఫుడ్స్ ఎక్కువ తింటారు కాబట్టి ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది. ఇలాంటి కారణాల వల్ల కోవిడ్ బాగా స్ప్రెడ్ అవుతుంది. మళ్ళీ గవర్నమెంట్ కూడా అప్పుడు కోవిడ్ వైరస్ JN1 గురించి మళ్ళీ ప్రికాషన్స్ గురించి అటెన్షన్ పెట్టమని కూడా హెచ్చరికలు జారీ చేయటానికి అని మొదలుపెట్టారు ఇప్పుడు. కాబట్టి ఎవరికి అటాక్ అవుతున్నదని ఇప్పుడు పరిశోధనల ద్వారా తెలుస్తున్నదంటే, ఎవరికైతే ఇమ్యూనిటీ డౌన్ అయిందో, ఇమ్యూనిటీ లోగా ఉందో అలాంటి వారికి, హై డయాబెటీస్ ఉండి ఇన్సులిన్ ఎక్కువ సంవత్సరాల నుంచి వాడేవారికి, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్నవారికి, కొన్ని రకాలుగా మందులు, స్టెరాయిడ్స్, కొన్ని నొప్పులకి ఇట్లాంటివి వాడేవారికి ఇమ్యూనిటీ డౌన్గా ఉంటుంది కాబట్టి అలాంటి వారికి, అట్లాగే ఊపిరితిత్తుల సంబంధమైన సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడేవారికి, ఇలాంటి వారికి కాస్త చాలామంది ఏజ్ ఎక్కువై బలహీనంగా ఉన్నవారికి, చిన్న వయసు పిల్లలు కూడా కాస్త ఇమ్యూనిటీ తక్కువతో ఉండుంటారు. అలాంటి వారికి ఇప్పుడు ఇవి అటాక్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. అంచేత కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు ఇమ్యూనిటీ బూస్టర్స్ లాగా న్యాచురల్గా ఫుడ్స్ కానీ న్యాచురల్ పౌడర్స్ ఇట్లాంటివి ఎక్కువ వాడాం. అప్పుడు ఇమ్యూనిటీ ఒక నెల 2 నెలలు మనం మంచి ఆహారాలు మార్చుకునేసరికి ఎంత బూస్ట్ అయిందో మనందరికీ తెలుసు. మనం సేఫ్గా బయటపడటానికి అలాంటి ప్రికాషన్స్ చాలా అవసరం. ప్రస్తుతం కూడా ఈ పెరుగుతున్న కోవిడ్ కేసుల వల్ల ప్రమాదం ఏమీ ఉండదు, కానీ మళ్ళీ సిక్ అవ్వటం, రకరకాల ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయటం కాస్త అవుతూ ఉంటుంది. ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వారికి కొద్దిగా ఎక్కువ చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతుంటాయి. కాబట్టి ముందు నుంచి మనకు అలాంటి ఇబ్బంది రాకుండా ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి మనం అటెన్షన్ పెడితే మంచిది. పైగా వర్షాలు ఈ సంవత్సరం బాగా ముందే వచ్చేస్తున్నాయి. మరి అన్ని ప్రాంతాల్లోనూ ఇక మొదలవుతున్నాయి జ్వరాలు. ఇక వరుసనే ముసురు 2 4 రోజుల నుంచి ఇట్లా ఉండేసరికి ఇక సీజనల్ చేంజెస్, వాతావరణం, గాలి నీరులో వచ్చే మార్పులు, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని సమ్మర్ హాలిడేస్కి కొత్త ఆవకాయల సీజన్ మరి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బయట ఆహారాలు ఎక్కువగా తింటారు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, పంచదార ప్రోడక్ట్స్ బాగా వాడతారు. ఇమ్యూనిటీ ఎంత డౌన్ అవ్వాలో అంత అవుతుంది. మరి ఇలాంటి డౌన్ అయిన ఇమ్యూనిటీని, మీ ఇమ్యూనిటీని అట్లా గుర్రం పరిగెట్టినంత స్పీడ్గా మంచి స్ట్రాంగ్గా పెంచుకోవాలి అంటే best number 1 immunity booster vitamin C. అన్నిటికంటే విటమిన్ సి రిచ్ అంటే పెద్ద ఉసిరికాయ. దగ్గర దగ్గర 500 నుంచి 600 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. మిగతా వాటిలో 50, 100, 200 లోపే ఉంటుంది. ఇందులో 600, 500 ఉంటుంది అనమాట. ఈ ఉసిరికాయ పొడి మరి సంవత్సరం పొడుగునా, ఇప్పుడు కాలం అయిపోయినప్పుడు కాయలు మనకు ఇప్పుడు ఈ టైంలో దొరకవు, కానీ పొడి మాత్రం సంవత్సరం పొడుగునా దొరుకుతుంది. దీన్ని మరి కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు చూడండి, ప్రొద్దున ఒక పెద్ద ఇంత స్పూనుడు, సాయంకాలం ఒక స్పూనుడు నీళ్ళలో కలుపుకుని అట్లా తేనె కలుపుకో కప్పు నీళ్ళు అట్లా తాగేసాం కదా, అలా వాడుకోవచ్చు. ఉసిరికాయ పొడి తేనె కలుపుకుని ఇట్లా నాకేసేయచ్చు. ముందు నుంచి ఇట్లా చేశారనుకోండి, ఇమ్యూనిటీని యాక్టివేట్ చేయడానికి అద్భుతంగా విటమిన్ సితో పాటు అనేక ఔషధ గుణాలు పెద్ద ఉసిరికాయలో ఉంటాయి. అందుకనే ఉసిరి చెట్టుకు పూజ చేసి దానికి ఒక నమస్కారం రూపంలో thanks చెప్పే సంస్కృతి మన దేశం ఇచ్చిందంటే బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి సంవత్సరం పొడుగునా ఉసిరికాయను వాడుకోవటం మంచిది. ఈ పొడిని ఇప్పుడు ఇట్లాంటి సీజన్ మారుతున్నప్పుడు, కోవిడ్ విజృంభిస్తున్నప్పుడు వైరస్ అటాక్స్ నుంచి మనం రక్షించుకోవాలంటే ఆ ఉసిరికాయ పొడి చాలా ఉపయోగపడుతుంది. అందుకని 2 పూట్ల అట్లా ఉపయోగించుకుంటే ఆ విటమిన్ సి అనేది మనకి 200 మిల్లీగ్రాములన్న వెళ్ళిందనుకోండి, ఇమ్యూనిటీని బూస్ట్ చేసి రిపేరు, క్లీనింగ్కి, డీటాక్సిఫికేషన్స్కి, బాడీలో ఉండే రక్షక దళాలన్నింటినీ యాక్టివేట్ చేయటానికి ఇది బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. అలాంటి ఉసిరికాయ పొడి అండి, మామూలుగా కొంతమంది సరిగా తయారవ్వకుండా రాలినవి కూడా ఉసిరికాయ పొడి చేసేసి అమ్మేస్తుంటారు. దానివల్ల ఏమవుతుంది, ఔషధ గుణాలు తక్కువ ఉంటాయి, వగరగా ఉంటుంది, అంత టేస్ట్ బాగోదు. కొంతమంది హైబ్రిడ్ వెరైటీ పెద్ద ఉసిరికాయలు ఉంటాయి, వాటి వల్ల కొంచెం విటమిన్ సి కంటెంట్ తగ్గుతుంది, టేస్ట్ కూడా తేడా ఉంటుంది. నాటు వెరైటీ ఒరిజినల్ ఉసిరికాయల్ని తీసుకుని మంచిగా ఒరిజినల్గా వాల్యూస్ పోకుండా మంచిగా డ్రై చేసి బాగా శుద్ధి చేసిన ఉసిరికాయ ముక్కలను పౌడర్ చేసి సర్టిఫికేషన్తో ఒరిజినల్ క్వాలిటీ, అంటే ఎప్పుడు కూడా బయట దొరికే వాటిలో కూడా ఇంత నాణ్యమైనది లేకుండా మన ఫాలోవర్స్ అందించే స్టోర్ ద్వారా, the good health store ద్వారా మీకు ఉసిరికాయ పొడి అందిస్తున్నారు. ఇప్పుడు మన ఫాలోవర్స్ కూడా చాలామంది దాన్ని వాడి నేను కనపడినప్పుడు, రాజుగారు ఆ ఉసిరికాయ పొడి టేస్ట్ చాలా బాగుందండి, అసలు బయట ఇన్నాళ్ళు ఎప్పుడన్నా కొన్నాం కానీ ఈ టేస్ట్ లేదండి అంటుంటారు. వాళ్ళు సెలెక్ట్ చేసిన క్వాలిటీ ఉసిరికాయలు అట్లాంటివి నాటు వెరైటీవి, దాన్ని ప్రాపర్గా తయారైనప్పుడు కనుక చేస్తే ఆ టేస్ట్ అట్లా ఉంటుంది. ఆర్గానిక్ సర్టిఫికేషన్తో ప్రపంచంలో ఏ కంట్రీకైనా ఈ ఉసిరికాయ పొడి పంపించేంత సర్టిఫికేషన్ ఉంది. అంటే సర్టిఫికేషన్తో ఉసిరికాయ పొడి ఎక్కడా మీకు దొరకదు. ఆర్గానిక్ సర్టిఫికేషన్తో ఉన్న ఉసిరికాయ పొడి ఇది. అందుకని హైయెస్ట్ విటమిన్ సి కంటెంట్ ఉంటుంది ఇందులో కూడా. అలాంటి దాన్ని thegoodhealth.co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్ కావాలంటే దిగువనిచ్చిన 9966988888 నెంబర్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఉసిరికాయ పొడిని చంటి పిల్లల దగ్గర నుంచి, వికారాలు వాంతులు ఉన్న దగ్గర నుంచి, కాస్త సంవత్సరంలో ఎప్పుడూ కూడా ఇమ్యూనిటీ లోగా ఉండేవారి దగ్గర నుంచి, ఇలాంటి వారందరూ, అట్లాగే సిగరెట్లు తాగేవారు ముఖ్యంగా ఉసిరికాయ పొడి వాడితే సిగరెట్లు తాగేవారికి విటమిన్ సి రెండింతలు ఎక్కువ ఖర్చు అయిపోతుంది. ఎక్కువ విటమిన్ సి వెళ్ళాలంటే ఇట్లా అందించాలన్నమాట. అట్లాగే ఆల్కహాల్ తాగేవారికి డీటాక్సిఫికేషన్ విటమిన్ సి ఎక్కువ కావాలి. వాళ్ళు ఉసిరికాయ పొడి తీసుకుంటే వాళ్ళకి ఇది ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తుంది అనమాట. బయట fast food, junk food, cool drinks ఇట్లాంటివి ఎక్కువ తీసుకునే వారికి కూడా ఆ వేస్ట్ని క్లీన్ చేయటానికి విటమిన్ సి కంటెంట్ ఎక్కువ అవసరం. దానికోసం అన్నిటికంటే బాగా రిచ్ విటమిన్ సి ఫుడ్ పెద్ద ఉసిరికాయల పొడి, నాటు ఉసిరికాయల పొడి ఒరిజినల్గా మీరు ఇట్లా తెప్పించుకుని వాడుకుంటే చాలా బాగుంటుందని. ఈ సీజన్లో ఇప్పుడు కోవిడ్ వైరస్ ఏమైనా పొరపాటున అటాక్ అయితే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా వచ్చి లంకణం పరమౌషధం, అది మాత్రం మీరు మరవకండి. తేనె నిమ్మకాయ నీళ్లు తాగి రోజుకు 2-3 సార్లు అట్లా తాగుతూ 4 సార్లు కొబ్బరి నీళ్ళు మంచినీళ్ళు తాగండి, రెస్ట్ ఇచ్చేయండి. అసలు ఇమ్యూనిటీ వెంటనే 4 రెట్లు బూస్ట్ అయ్యి కోవిడ్ వైరస్ని మళ్ళా మెడిసిన్ వాడకుండా కూడా మీరు ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకుని తగ్గించుకునేటట్టు చేస్తుంది అనమాట. లంకణం పరమౌషధం అని మీరు ఎప్పుడూ మర్చిపోవద్దు. మరి అలాంటివి వచ్చినప్పుడు మనం ఉపవాసం చేస్తుంటాం కదా, ఉపవాసంలో తేనె ఉపయోగం చేస్తే అస్సలు నష్టం ఉండదు అనమాట. యాక్టివ్గా ఉంటారు, నీరసం ఉండదు మీకు. తేనెతో ఉసిరికాయ కాంబినేషన్ని ఒక కప్పు నీళ్ళలో కలుపు త్రాగితే ఇమ్యూనిటీ బూస్టింగ్ అద్భుతంగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.